Pregnencyలో నేను చేసిన తప్పు మీరు చేయకండి. నేను చేసిన తప్పు వల్ల ఒక రెండు మూడు నెలలు హాస్పిటల్లో చుట్టే తిరగాల్సి వచ్చింది. అలా అని కూర్చోలేను, పడుకోలేను, నిలబడలేను అండి. అలాంటి సిచ్యువేషన్ వచ్చింది నాకు. అందుకనే మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. షార్ట్ వీడియోలో సెవెన్ పార్ట్ వరకు పెట్టాను కదండి, లాంగ్ వీడియో చేయమన్నారు నా ప్రెగ్నెన్సీ జర్నీ, అందుకనే చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం షార్ట్ వీడియోలో ఉందండి, చూడండి ఒకసారి. హాయ్ అండి, welcome to my channel Swapna Sri Swapna. Please subscribe to my channel. నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యానని చెప్పాను కదండి. హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు వాళ్ళు చెప్పారండి నాకు ఫైవ్ టు సిక్స్ డేస్లలో వెళ్ళిపోవచ్చు అని. కానీ అక్కడ నేను ఉన్నది ఫిఫ్టీన్ డేస్ ఉన్నానండి. అక్కడ పిల్లలేమో ఇంటి దగ్గర, నేనేమో హాస్పిటల్ అనండి. అసలు అలాంటి పరిస్థితి ఎవ్వరికి రావద్దండి. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను కదండి. ఎలా అంటే అసలు అక్కడ మార్నింగ్ ఈవినింగ్ బ్లడ్ టెస్ట్ చేసేవాళ్ళండి. అలాగే డైలీ త్రీ సెలైన్ బాటిల్స్ కూడా పెట్టేవారండి నాకు. ఆ ఫిఫ్టీన్ డేస్ మాత్రం నా నరాలు మొత్తం ఉబ్బిపోయాయండి. అసలు అసలు ఈ చేయికి తప్పితే ఆ చేయికి, ఆ చేయికి తప్పితే ఈ చేయికి అండి. రెండు చేతులకు పెట్టేవాళ్ళండి. ఒక చేయి నుండి ఇంకో చేయికి మార్చేవాళ్ళు. అలా ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ నాకు ఉమ్ము నీరు అనేది లీక్ అయితేనే ఉండేనండి. అయితే వాళ్ళకి చెప్పాను కదండి నేను, నాకు ఉమ్ము నీరు నడిచినా పోతుంది, పడుకున్నా పోతుంది, కూర్చున్నా పోతుందని. అయితే వాళ్ళు ఇంకా బెడ్ మీదనే నాకు టాయిలెట్ పైప్ కూడా పెట్టేసేసారండి. అస్సలు అలాంటి సిచ్యువేషన్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదండి. అలాంటి పైపు కూడా పెట్టుకోవాల్సి వస్తుందని అసలు అసలు నేను ఎక్కడ కదలలేని పరిస్థితి అండి. ఒకవైపు చూస్తేనేమో పిల్లలు ఇంటి దగ్గర, ఇక్కడనేమో నేను. నా సిచ్యువేషన్ ఇంకా చెప్పుకోలేకపోయానండి. ఆ బాధను ఏడుస్తూనే ఉన్నా కంటిన్యూగా ఒక ఫిఫ్టీన్ డేస్ ఏడుస్తూనే ఉన్నానండి నేను. అంతలోనే ఇంకా మా అన్న కూడా వచ్చేసాడండి నా దగ్గరికి. ఇంకా మా అన్న, మా ఆయన, మా అమ్మనేనండి మమ్మల్ని చూసుకున్నది మాత్రము. ఇంకా మా అత్తమ్మ మామయ్య లేరండి. మా ఆయనకు అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు కాబట్టి ఇంకా మాకు ఎవ్వరు లేరండి. మా అమ్మ, మా నాన్న, మా అన్ననే అండి మమ్మల్ని చూసుకునేది మాత్రం. ఇంకా అంతలోనే ఇంకా మా అన్న వచ్చేసి ఇంకా మా నన్ను చూసి ఏడ్చాడండి. నాకు ఇంకా బాధ ఎక్కువ అయిపోయింది అసలు. మనకి ఎవరున్నా లేకున్నా కష్టకాలంలో మన అమ్మ నాన్న, మనకు తోడబుట్టిన వాళ్ళ హస్బెండ్ మాత్రం మన పక్కనే ఉండాలండి, మనకు తోడుగా నిలబడాలి. అలా ఏడుస్తున్నప్పుడు ఇంకా ఎక్కువైతుంది, ఏడవద్దని డాక్టర్స్ కూడా చెప్పారండి నాకు. కాకపోతే ఇంకా నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మాత్రం ఎక్కువ టెన్షన్ పడ్డానండి. టెన్షన్ వల్లనే ఇలా అయింది. దయచేసి చెప్తున్నాను, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎవ్వరు టెన్షన్ పడకండి. మీరు ఎంత మంచిగా ఉంటే బేబీ కూడా అంత బాగుంటుందండి. మీరు టెన్షన్ పడితే బేబీకి మీకు ప్రమాదం అండి. అలాగే అందులోనూ సెవెన్ మంత్స్ కదండి నాకు. ఇంకా ఇంకా వాళ్ళు అనేవాళ్ళు స్కానింగ్ తీసి నీకు డెలివరీ చేయాల్సి వస్తుంది, ఉమ్ము నీరు అయితే అస్సలు లేదు అని చెప్పేవాళ్ళండి. అలా అన్న ప్రతిసారి ఏడ్చేదాన్ని అండి నేను. ఇలా చేస్తారంట డెలివరీ అని మా హస్బెండ్ కూడా ఫోన్ చేసేదాన్ని నేను. అప్పుడు మా హస్బెండ్ కూడా నాకు ధైర్యం ఇచ్చేవాడండి. ఏం కాదులే మంచిగానే ఉంటుంది, డెలివరీ అయినా కానీ సెవెన్ మంత్లో బాగానే ఉంటుందిలే అని చెప్పేవాడండి. అమ్మ కూడా అలాగే చెప్పేదండి. కానీ అక్కడ ఉన్న డాక్టర్స్ మాత్రం అస్సలు గ్యారంటీ ఇచ్చేవాళ్ళు కారండి.
ఏమన్నా అయితే మాకు సంబంధం లేదు, మీకే సంబంధం అని సంతకాలు కూడా పెట్టించుకున్నారండి నాతో, అమ్మతో. సంతకాలు పెట్టించుకున్న తర్వాత ఒకసారి స్కానింగ్ కూడా తీసుకురండి అని డాక్టర్ చెప్పారండి నాకు. అక్కడ ఉన్న నర్సులు నన్ను తీసుకెళ్లి స్కానింగ్ కూడా తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఉమ్ము నీరు అనేది సిక్స్ పాయింట్స్ అయిందండి నాకు. అసలు డాక్టర్ షాక్ అయిందండి. మళ్ళీ ఇంత పెరిగింది కదమ్మా, నీకు డెలివరీ అనేది ఏం చేయంలే అని చెప్పిందండి నాకు. మళ్ళీ అసలు నీకు డెలివరీ చేద్దామన్నప్పుడల్లా ఉమ్ము నీరు పెరుగుతుందమ్మా, ఒకవేళ నువ్వేం తింటున్నావో అదే కంటిన్యూ చేయని చెప్పిందండి. సరేలా అని డైలీ కొబ్బరి బొండ వాటర్ తాగేదాన్ని ఒక బాటిల్. అలాగే వాటర్ కూడా ఎక్కువ తీసుకునేదాన్ని అండి. ఫుడ్ కూడా మంచిగా పెట్టారండి నాకు మా అమ్మ వాళ్ళు. ప్రెగ్నెన్సీలో ఉమ్ము నీరు తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం కొబ్బరి బొండలు వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. అలాగే ఇంకా అక్కడ ఉండాలంటే నాకు భయం వేసిందండి, ఏమన్నా అవుతుందేమో నాకు ఇక్కడనే ఉంటే, నేను ఇంటికి వెళ్ళిపోతా, ఇంటికి వెళ్ళిపోయి సేమ్ ఇదే ప్రాసెస్లో ఉంటాను, ఏం పని చేయకుండా బెడ్ రెస్ట్ తీసుకుంటానని అనుకున్నానండి. నేను నేనే అనుకొని మా అమ్మతోని కూడా అన్నానండి వెళ్దామని. కాకపోతే హాస్పిటల్లో ఏంటంటే పూర్తిగా తగ్గనన్న తగ్గాలి, లేదా డెలివరీ అయినా చేసుకొని వెళ్ళాలండి, లేకపోతే పంపించరు హాస్పిటల్లో. ఇంకా నాకు పిల్లలు కూడా బాగా గుర్తుకొస్తున్నారండి. పిల్లలు అయితే ఇంకా నన్ను తలుచుకొని ఏడుస్తూనే ఉన్నారంట. అందుకు నాకు బాధ వేసేసి ఇంకా నేను కూడా ఇంటికి వెళ్దామని డిసైడ్ అయిపోయానండి. ఇక నేను అక్కడ అబద్ధం చెప్పానండి, ఉమ్ము నీరు ఏం లీక్ అయితలేదు మేడం, నేను మంచిగానే ఉన్నానని చెప్పాను. అక్కడ మేడం వాళ్ళు నిజంగానే తగ్గిపోయిందా అని అడిగారండి నన్ను. అవును మేడం తగ్గిపోయింది, పంపించండి నన్ను ఇంటికి అని చెప్పానండి. ఇంటికి పంపించాలంటే కూడా పెద్ద ప్రాసెస్ ఉంటదండి అక్కడ. అక్కడ మన ఫైల్ తీసుకొని సంతకాలు పెట్టించుకొని మాకేం సంబంధం లేదని చెప్తేనే పంపిస్తారండి. ఇంకా సరేలే అనేసి మాకు సంతకాలు పెట్టించి పంపించారండి ఇంటికి. ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చినా కానీ భయంగానే ఉంది నాకు, ఎందుకంటే ఏమవుతుందో అనే భయమే ఉంది. కాకపోతే నేను పిల్లలను చూడాలనే ఒక ఆతృతతో వచ్చేసానండి ఇంటికి. అసలు నేను పిల్లలను వదిలేసి ఎన్నడూ ఉండలేదండి, ఫస్ట్ టైం ఉన్నానండి. అసలు నేను ఉండలేకపోయానండి పిల్లలను విడిచిపెట్టి. కంటిన్యూగా నేను ప్యాడ్స్ వాడుతూనే ఉన్నానండి. అసలు నేను డెలివరీ అయ్యేంత వరకు ప్యాడ్స్ వాడుతూనే ఉన్నానండి. దగ్గర దగ్గర రెండు నెలలు వాడానండి ప్యాడ్స్. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలతో ఉన్నానండి. పిల్లలతో ఉన్నా కానీ నాకు ఉమ్ము నీరు అనేది లీక్ అయితేనే ఉంది. కాకపోతే నేనేమనుకున్నానంటే హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు ఇంటికి వచ్చినప్పుడు ఫుల్ రెస్ట్ తీసుకోవాలనుకున్నాను, కానీ మా పాపను ఎత్తుకోకుండా ఉండలేకపోయాను నేను. అలాగే కంటిన్యూగా ఉమ్ము నీరు అనేది పోతూనే ఉందండి. హాఫ్ అన్ అవర్కి ఒకసారి, గంటకు ఒకసారి అన్నట్లు ఒక ఫోర్ డేస్ అలాగే ఉన్నానండి ఇంట్లో నేను. దాని తర్వాత మళ్ళీ మా హస్బెండ్కి చెప్పానండి, నాకు ఇలాగే అవుతుంది, ఏం చేయాలి ఎట్లనో నాకు భయం అవుతుంది, నేను చనిపోతానేమో అన్నట్లు అన్నానండి మా హస్బెండ్తోని. సరే పోదాం పద హాస్పిటల్కి అని మా హస్బెండ్ కూడా తీసుకొని వెళ్ళాడండి. మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళామండి. అదే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంక అక్కడ అందరు ప్రెగ్నెన్సీ వాళ్ళే కదండి, పెద్ద లైన్ కూడా ఉన్నది. అక్కడ ఒక త్రీ అవర్స్ వెయిట్ చేశామండి. వెయిట్ చేసిన తర్వాత మేడం చూసింది నన్ను, మొన్న తగ్గిందని వెళ్ళావు కదా మళ్ళీ ఏమైంది మళ్ళీ వచ్చావు అని అన్నదండి మేడము. అయితే కాదు మేడం నాకు మళ్ళీ అవుతుంది ఉమ్ము నీరు లీక్ అనేది అని చెప్పానండి నేను అక్కడ.
చెప్పిన తర్వాత మళ్ళీ అడ్మిట్ రాసిందండి మేడం నాకు అక్కడ. కాకపోతే ఇప్పుడు నేను అక్కడ అడ్మిట్ కాలేదండి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి అడ్మిట్ అయ్యామనుకోండి, మళ్ళీ వాళ్ళు మనల్ని పంపించరండి. ఏదో ఒకటి డెలివరీ చేసేంత వరకైనా వదలరు, లేదా తక్కువ అయ్యేంత వరకైనా వదలరు. కాబట్టి నేను ఇంకా ఉండలేదండి అందులో. మా హస్బెండ్ కూడా చెప్పారండి, ఇక్కడ మనకు ఎవరు తెలియదు కూడా, మనకు ఎవరు లేరు కూడా, ఇంత దూరం వచ్చి మనల్ని ఎవరు చూడలేరు, కాబట్టి మనం ఊరు వెళ్ళిపోదామని చెప్పాడండి. మళ్ళీ ఎయిట్ అవర్స్ జర్నీ చేసి ఇంటికి వెళ్ళాలంటే ఇంకా భయం వేసిందండి. ఇంకా భయపడుకుంటేనే సరే పద పోదాం అనేసి అన్నానండి. ఈవినింగ్ సిక్స్కే మనండి మేము కారు మాట్లాడుకున్నాము. ఈవినింగ్ సిక్స్ కారు మాట్లాడుకొని మేము హైదరాబాద్కి వెళ్ళేసరికి పది అయిందండి. ఇంకా మా ఊరికి వెళ్ళేసరికి టూ అయిందండి. ఆ దారిలో మొత్తం టెన్షన్ పడుతూనే ఉన్నానండి నేను. నాకేమన్నా అవుతుందేమో, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారనే ఆలోచనలోనే ఉన్నానండి నేను. అలా నైట్ అంతా జర్నీ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళామండి. ఇంకా సేఫ్గానే వెళ్ళాము ఇంటికి. వెళ్ళిన తర్వాత నేను ఇంకా రెగ్యులర్గా చెకప్ చేయించుకునే డాక్టర్ దగ్గరికి ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యి వెళ్ళిపోయామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మేడం లేదండి. మేడానికి ఏదో ఎగ్జామ్ ఉందని మేడం వెళ్ళిపోయిందండి. అక్కడ ఉన్న నర్సులు నన్ను అడిగారండి, ఏమైతుంది నీకని. నాకు ఇలా ఉమ్ము నీరు లీక్ అవుతుంది, నాకు ఇప్పుడు సెవెన్ మంత్స్ అని చెప్పానండి. అప్పుడు డాక్టర్కి ఫోన్ చేశారండి వాళ్ళు. అప్పుడు డాక్టర్ వచ్చేసి స్కానింగ్ రాసిందండి నాకు. ఆ స్కానింగ్కు నన్ను తీసుకెళ్ళి స్కానింగ్ కూడా తీయించారండి. మేడం మాత్రం ఈవినింగ్ ఫైవ్కి వచ్చిందండి. ఆ స్కానింగ్లో నాకు ఫోర్ పాయింట్సే ఉండేనండి ఉమ్ము నీరు అనేది. ఇంకా మేడం చూసిందండి, రిపోర్ట్స్ చూసి చూసి వన్ డ్రాప్ కూడా నీకు ఉమ్ము నీరు అనేది లేదు, ఏం చేసావు అసలు నువ్వు అని అడిగిందండి నన్ను. కాకపోతే నేను జర్నీ చేశాను, ఇట్లా హాస్పిటల్లో జాయిన్ అయ్యానని అస్సలు చెప్పలేదండి నేను మేడానికి. ఇంకా మేడం అంటుందండి నాతోని, ఇప్పుడు నీకు డెలివరీ అవుతుందమ్మా, నీకు వన్ డ్రాప్ కూడా ఉమ్ము నీరు లేదు అని చెప్పిందండి మేడము. అయితే నేను మేడాన్ని అడిగానండి, మేడం నాకు కొద్ది కొద్దిగా ఉమ్ము నీరు ఎందుకు పోతుంది మేడం, హాఫ్ అన్ అవర్కి ఒకసారి పోతుంది, ఇలా ఎందుకు అవుతుంది చెప్పండి మేడం అని అడిగానండి. అయితే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా నాకు చెప్పలేరండి ఎందుకు అవుతుంది అనేది. మేడం మాత్రం చెప్పిందండి నాకు, నీకు సన్నని పొర పడిందమ్మా, అందుకే కొద్ది కొద్దిగా లీక్ అయిపోతుంది నీకు ఉమ్ము నీరు అనేది అని చెప్పిందండి. ఇప్పుడు నీకు డెలివరీ చేయాలి, ఇమీడియట్గా హైదరాబాద్ షిఫ్ట్ చేయాలమ్మా నీకు అని చెప్పిందండి మేడం. వద్దు మేడం, నేను డెలివరీ చేయించుకోను అని చెప్పానండి. అలా ఎలా అవుతుందమ్మా, మీకు వన్ డ్రాప్ కూడా ఉమ్ము నీరు లేదు కదా అని చెప్పిందండి మేడం. అయితే నాకు నార్మల్ డెలివరీ చేయండి మేడం, నాకు ఈ రెండు నార్మల్ అయినాయి కదా, ఇది కూడా నార్మల్ చేయండి అని చెప్పానండి. నార్మల్ డెలివరీ నీకు కాదమ్మా, సిజేరియన్ అవుతుంది, ఎందుకంటే ఉమ్ము నీరు అనేది లేదు కదా నీకు అని చెప్పిందండి మేడం. వద్దు మేడం, నాకు సిజేరియను, ఒకసారి నార్మల్కి ట్రై చేయండి మేడం అని అడిగానండి రిక్వెస్ట్గా. ఏమో చూద్దాంలే అని అన్నదండి మేడము. దాని తర్వాత ఇప్పుడు నీకు కొన్ని మెడిసిన్స్ రాస్తానమ్మా, అవి వాడు, అవి వాడిన తర్వాత ఒకవేళ ఉమ్ము నీరు పెరగొచ్చమ్మా, వాడండి ఈ మెడిసిన్ అని చెప్పిందండి మేడం. కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ మెడిసిన్ ఇచ్చారో మేడం కూడా అదే ఇచ్చారండి. కాకపోతే కొద్దిగా డిఫరెన్స్ అండి, మేడం ఇచ్చినవి కొన్ని వేరున్నాయి, మిగతా ప్రాసెస్ మొత్తం సేమ్ అండి. అలాగే ఒక వన్ మంత్ ఉన్నానండి హాస్పిటల్లోనేనండి ఉన్నది వన్ మంత్. పక్కనే ఇల్లు ఉన్నా కానీ వెళ్ళలేని పరిస్థితి అండి. నడుచుకుంటూ పోతే ఇల్లు వస్తుంది, కాకపోతే నేను వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను అప్పుడు. ఫస్ట్ ఒక త్రీ డేస్ ఉంచుకుందండి మేడం నన్ను.
అప్పుడు డేకి ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుందండి నాకు ఫీజు. మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చానండి నేను, మళ్ళీ ఉమ్ము నీరు లీక్ అవుతుందని. అప్పుడు మేడం చెప్పిందండి, నువ్వు హాస్పిటల్లోనే ఉండాలి, బయటికి మాత్రం వెళ్ళొద్దు, మీ ఇంటికి కూడా వెళ్ళొద్దు అని చెప్పిందండి. అప్పుడు నేను అన్నానండి, సరే మేడం ఉంటాను కానీ ఫీజు మీరు డేకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే నేను కట్టలేను మేడం అని చెప్పానండి. సరేలే ఎంత ఇస్తావని అడిగిందండి మేడము. డేకి ఒక ఫైవ్ హండ్రెడ్ అని చెప్పానండి మేడానికి. సరేలే ఉండని చెప్పిందండి మేడం. హాస్పిటల్లోనే డాక్టర్స్ కూడా అందరు మంచి వాళ్ళు ఉండరండి. కొంతమంది డాక్టర్స్ కూడా పైసల కోసం ఏదైనా చేయగలుగుతారండి. నాకు అలాగే జరిగింది. ఇక్కడ కూడా అండి నేను వన్ మంత్ సెలైన్ బాటిల్స్ ఎక్కించుకుంటూనే ఉన్నానండి. డేకి టూ బాటిల్స్ ఎక్కించుకోవాలండి నేను సెలైన్ బాటిల్స్. బెడ్ ఛార్జెసే కాకుండా మళ్ళీ మెడిసిన్ ఛార్జెస్ కూడా పడ్డాయండి నాకు. కాకపోతే మేడానికి అసలు నాకు ఉమ్ము నీరు అనేది ఎందుకు లీక్ అవుతుంది అనేది అస్సలు అర్థం కాలేదండి మేడానికి. కానీ నేను అర్థం చేసుకున్నానండి, నాకు ఎప్పుడు పోతుంది, ఏంది తింటే పోతుంది అనేది నాకు అర్థమైపోయిందండి మొత్తానికి. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఎక్కువగా చికెన్ తినడం అండి. ఇంకా మామిడికాయ పచ్చడి కూడా తిన్నానండి. అలాగే పాలు కూడా ఎక్కువ తాగానండి నేను. తినాలి, కాకపోతే లిమిట్లో తినాలండి, కంటిన్యూగా అదే తినొద్దండి. ఏదైనా సరే లిమిట్గా తినండి. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర, నేను హాస్పిటల్లో ఉండేదానండి. ఇక మేము ఇంటికి వచ్చాం కదా అని నాకు కొద్దిగా ధైర్యం వచ్చేసింది. అమ్మయ్య మేము ఇంటికి వచ్చాం కదా, నా పిల్లలు మంచిగానే ఉంటారులే అనేసి. ఇంకా డే మొత్తం అమ్మ చూసుకునేదండి మా పిల్లలను. ఇంకా నైట్ నా దగ్గరకు వచ్చేదండి అమ్మ పడుకోవడానికి. నైట్ నాన్న చూసుకునేవాడండి పిల్లలను. అలాగే ఒక వన్ మంత్ జరిగిపోయిందండి నాకు. ఇక్కడ కూడా మార్నింగ్ ఈవినింగ్ అండి స్కానింగ్. మధ్య మధ్యలో చెప్తుండేదాన్ని అండి మేడానికి, మేడం ఉమ్ము నీరు అలాగే లీక్ అవుతుంది ఏం చేద్దాం మేడం అంటే, సరే లేరా ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఉంది కదా, ట్వంటీ డేస్ ఉంది కదా అని గడిపేదండి మేడం కూడా. ఇంకా అలా వన్ మంత్ గడిచిపోయిందండి నాకు. హాస్పిటల్లోనే వన్ మంత్ గడిచిపోయింది. దాని తర్వాత నేను ఒక రోజు ఇంటికి వెళ్దామని ఫిక్స్ అయిపోయానండి. అప్పుడు నాకు ఎయిట్ మంత్స్ అండి, ఎయిట్ మంత్స్ రన్ అవుతున్నాయండి నాకు. ఇక మేడానికి కూడా చెప్పానండి, నేను ఇంటికి వెళ్ళేసి వస్తాను మేడం, పిల్లలను చూసేసి వస్తానని చెప్పానండి. చెప్తే సరేరా వెళ్ళు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, పూర్తిగా బెడ్ రెస్ట్ మాత్రమే తీసుకోవాలి, ఏ పని చేయకూడదని చెప్పిందండి. సరే మేడం అలాగే ఉంటానని చెప్పానండి నేను కూడా. ఇంకా ఇంటికి వచ్చేసానండి నేను హాస్పిటల్ నుంచి. అప్పుడు ఇంకేం పని చేయలేదండి, అమ్మనే చూసుకుందంతా, నేను ఇంకే ఖాళీగా ఉన్నాను అంతే. కాకపోతే మా అమ్మ నా కోసం చాలా కష్టపడిందండి. అసలు ఎంత మంది ఉన్నా కానీ అమ్మకు సమానం రారండి ఎవరైనా సరే. మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, మన కష్టకాలంలో మనకు తోడుండేది ఎవ్వరు ఉండరండి, ఒక అమ్మ నాన్న తప్ప. మన బంధువులైనా ఇంటి పక్కలోళ్ళైనా మనం ఏమైనా ఇస్తున్నామంటే తీసుకోవడానికి ఉంటారు, కానీ మన కష్టాలలో మాత్రం ఎవ్వరు తోడుండరండి. కానీ మనల్ని కన్న తల్లిదండ్రులు మాత్రం మనకు సచ్చేంత వరకు తోడుంటారండి. నేను ఎంత కష్టపడ్డానో తెలియదు కానీ మా అమ్మ నా కోసం మాత్రం చాలా కష్టపడిందండి. అసలు ఎలా అంటే అసలు నా పిల్లలను చూసుకొని మళ్ళీ నన్ను చూసుకోవాలి, ఇల్లును కూడా చూసుకోవాలండి. అంత కష్టపడిందండి మా అమ్మ. అలా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వన్ వీక్ ఉన్నానండి నేను ఇంటి దగ్గరనే ఎయిట్ మంత్స్లో. ఇంకా ఒక ఫోర్ డేస్ అయితే నాకు నైన్ పడతాయండి.
కాకపోతే ఒక రోజు నైట్ ఏమైందంటే చిన్న పాప లేచి బాగా ఏడుస్తుందండి. ఇంకా మా అమ్మ కూడా అలసిపోయి పడుకుందండి. ఇంకా మా అమ్మ అలసిపోయి పడుకుంది కదా, ఇంకెందుకు లేపడం అనేసి నేను లేపలేదండి మా అమ్మను. నైట్ రెండు అవుతుందండి అప్పుడు. అప్పుడు పాపను లేపి నేను పాలు కాగబెట్టి తాపుదామని ఎత్తుకున్నానండి పాపను. అంతే, ఎత్తుకొని పాలు తాపి పడుకోబెట్టానండి. ఇంకా అప్పుడు స్టార్ట్ అయినాయండి నాకు నొప్పులు. అంటే నైట్ రెండు గంటల నుంచి నొప్పులు స్టార్ట్ అయినాయండి. కాకపోతే నేను ఎవరికి చెప్పలేదండి. మా అమ్మ మా నాన్న నా దగ్గరే ఉన్నారు కానీ నేను చెప్పలేను. ఇంకా అప్పటికి నాకు ఉమ్ము నీరు అనేది లీక్ అయితేనే ఉందండి. కాకపోతే రోజులాగానే ఉమ్ము నీరు లీక్ అవుతుందని అనుకున్నానండి నేను. కానీ అవి డెలివరీ నొప్పులు అని కూడా నాకు అర్థం కాలేదండి. ఎందుకంటే నేను పాపను ఎత్తుకున్నాను కదా అండి, దానివల్ల ఏమన్నా నొప్పి లేస్తుందేమో అని అనుకున్నాను. మార్నింగ్ వరకు ఇంకా అలాగే వస్తున్నాయండి నొప్పులు. కాకపోతే హెవీగా వస్తలేవు, నార్మల్గా వస్తున్నాయండి నొప్పులు. అమ్మకు అప్పుడు చెప్పానండి, అమ్మ నాకు నొప్పి లేస్తుంది నైట్ రెండు గంటల నుంచి అని చెప్పాను. అవునా, మరి అప్పటి నుంచి చెప్పలేదు ఎందుకని ఇంకా హాస్పిటల్కి వెళ్ళామండి. అప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళే వరకు నైన్ అయిందండి. అక్కడ మేడం కూడా లేదండి, హైదరాబాద్ వెళ్ళిందంట. అప్పుడు నన్ను అడిగారండి, నీకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి నొప్పులని. నేను చెప్పాను నైట్ రెండు గంటల నుంచి స్టార్ట్ అయినాయని. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం చేసావమ్మా అని సీరియస్ అయ్యారండి నా మీద. దాని తర్వాత నన్ను చెక్ చేశారండి. చెక్ చేసి నీకు నార్మల్ డెలివరీ అస్సలు కాదు, సిజేరియనే కావాలి అని చెప్పారండి. అక్కడ ఒక చిన్న డాక్టర్ అమ్మ ఉంటుంది, ఆమె చెప్పిందండి. అక్కడ మత్త సూది ఇచ్చే వాళ్ళు కూడా లేరండి. ఆ మేడందే హైదరాబాద్ లో కూడా హాస్పిటల్ ఉందండి. హాస్పిటల్ కి నన్ను పంపించమని సిస్టర్స్ తో చెప్పిందండి. అప్పుడు వాళ్ళ అంబులెన్స్ లో నన్ను హైదరాబాద్ వరకు తీసుకెళ్లారండి. కంటిన్యూగా నొప్పులు వస్తూనే ఉన్నాయండి. అసలు ఆ పెయిన్ అసలు చెప్పలేమండి ఆ బాధను. హైదరాబాద్ వెళ్ళే దారిలో మళ్ళీ మధ్యలో స్కానింగ్ కూడా తీశారండి అదే నొప్పులలో. ఇంకా హాస్పిటల్కి వెళ్ళామండి. స్కానింగ్ అయిపోయింది, హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ మేడం కూడా ఉన్నదండి. మేడం ఉండి సరే అమ్మా నీకు ఎప్పటి నుంచి వస్తున్నాయి నొప్పులు అని అడిగింది. అడిగితే నేను నైట్ రెండు గంటల నుంచి వస్తున్నాయి మేడం అని చెప్పాను. దాని తర్వాత మేడం వచ్చేసి సరే ఆగు, మత్త సూది ఇచ్చేట ఆయన వస్తున్నాడు, నీకు సిజేరియన్ చేస్తామని చెప్పిందండి మేడం. సరే మేడం, ఈ బాధ నేను భరించలేకపోతున్నాను, నాకు తొందరగా డెలివరీ చేయండి మేడం, ఈ నొప్పులు రాకుండా ఏదైనా సూది ఇవ్వండి అని అడిగాను మేడాన్ని. అడిగితే అయిపోయిందిరా, కొద్దిసేపు ఆగు, ఆయన వస్తున్నాడు, ఆయన వచ్చేటప్పుడు నీకు డెలివరీ అవుతుందని నాకు డ్రెస్ చేంజ్ చేశాడండి. డ్రెస్ చేంజ్ చేసి సెలైన్ బాటిల్స్ పెట్టి ఇంజెక్షన్ ఇచ్చారండి నాకు. అలాగే తాళిబొట్టు, కమ్మలు, గొలుసులు కూడా తీయించారండి. తీయించేసి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారండి. రూమ్ లో ఎవ్వరూ లేరండి, నేను ఒక్కదాన్నే ఉన్నాను. చాలా గట్టి గట్టి ఏడుస్తున్నానండి. నా అరుపులు విని వాళ్ళు భయపడి బయటికి వెళ్ళిపోయారు. ఇంకా మత్త సూది ఇచ్చేట ఆయన ఎంట్రీ ఇచ్చాడండి హాస్పిటల్ లోపలికి. ఈ వీడియో చాలా లెంతీగా అయిందండి, కాబట్టి మిగతా స్టోరీ నెక్స్ట్ పార్ట్లో చెప్తానండి.